కానీ
కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. ఈడ నిలబడి ఉండే వాళ్ళందరూ నినాదాలు ఇస్తూ ఉన్నారు, నేను ఆపేసి ఇప్పుడు మాట్లాడుతున్నాను. మొత్తం వీళ్ళకి దాదాపు అరవై మందికి పైగా కూలీనాలు చేసుకొని, అదేవిధంగా బుట్టలు అల్లుకొని, ఇక్కడ చూడొచ్చు మనం వీళ్ళ ఫోటోలలో బుట్టలు అనుకునే వాళ్ళు, అదేవిధంగా ఉప్పు వ్యాపారం. మామూలుగా వ్యాపారాలు అన్నిటికంటే చాలా చిన్న వ్యాపారం అది. అట్లా సోది చెప్పుకునేవాళ్ళు, సోది చెప్తారు అందరికి. ఇట్లా ఆ కూలి ఉప్పు అమ్ముకోవడం, అదేవిధంగా ఎదురు బుట్టలు అల్లుకోవడం, ఇది ఎత్తుకొని పోయి అమ్ముకోవడం, ఇది వీళ్ళ వృత్తిగా ప్రధానంగా కనబడుతుంది. ఈ వృత్తి చేసుకునే వాళ్ళకి ఇండ్లు ఉన్నట్టు కనబడుతుంది. ఆకే అయితే ఒక్కొక్క ఇంట్లో నాలుగు కుటుంబాలు, ఐదు కుటుంబాలు ఉంటారు. దాదాపు డెబ్బై ఎనభై స్వాతంత్రం వచ్చినప్పటి నుండి డెబ్బై ఎనభై కుటుంబాలు ఆ లో ఒక కుటుంబంలో నాలుగైదు కుటుంబాలు ఉంటూ వస్తున్నారు. ఇది వీళ్ళ పరిస్థితి. కాబట్టి వీళ్ళకి అప్పటి నుండి కూడా ఇల్లు ఇవ్వలేదు. అదే ఇచ్చినా గానీ చాలా చిన్న చిన్నవిగా ఇచ్చారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో గత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తే వాళ్ళకి ఇవ్వాల, వీళ్ళ స్థలాన్ని వేరే వాళ్ళకి కట్టబెట్టే ప్రయత్నం చేశారు. అది ప్రధానంగా దీనికంటే ఇప్పుడు వేసుకొని ఉన్న ఇండ్ల కంటే అది మెయిన్ గా ఉండింది, హైవే మీద ఉండింది. ఆ ఇండ్లు ఏమో మామూలుగా ధనవంతుల దగ్గర డబ్బులు తీసుకునేసి దాదాపు ఐదు లక్షల నుండి పది లక్షల రూపాయల దాకా వసూలు చేసుకున్నారని చెప్పి తెలుస్తుంది. అట్లా వసూలు చేసుకొని వాళ్ళు సొంతానికి వాడుకునేసినారు. ఎమ్మెల్యే వాళ్ళంతా వాడుకున్నారంట గతంలో, గత ఎమ్మెల్యే. అయితే ఈ పరిస్థితుల్లో ఇప్పుడుండే ఆ ఇదంతా డిమాండ్ చేస్తూ పోరాటం చేశారు వీళ్ళు, ధర్నా చేసినారు, నిరాహార దీక్ష చేసినారు. ఆ నెల రోజుల పైగా నిరాహార ఆడే షామేనే కొనేసి అక్కడే షామేనే వేసేసినారు. ఈ పరిస్థితులు ఆడే వండుకొని తిని ఆడే ఉంటే ఇంకా తప్పనిసరి పరిస్థితి, ఇంకా వైసీపీ ప్రభుత్వం పరువు పోతా ఉందని చెప్పేసి వీళ్ళకి పక్కనే ఇంకొక స్థలం కుంటపురం పోకో అని వాళ్ళకి తెలిసి కూడా తెలిసి కూడా ఆ స్థలం అయితే వాస్తవంగా కుంటలా కనబడుతుంది, సదరంగా బాగుంటుంది. ఆ స్థలాన్ని వాళ్ళకి కేటాయించి వాళ్ళకి ఎంజాయ్మెంట్ సర్టిఫికెట్, ఆ ఇంటి పన్ను, ఆ నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఇవన్నీ కూడా ఇచ్చేసినారు. అయితే దురదృష్టం ఏమంటే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మాత్రం దాన్ని రాత్రికి రాత్రి ఏమాత్రం నోటీస్ కూడా ఇవ్వకుండా కూల్చాడు పడేసినారు. ఆ వీళ్ళు వచ్చి దాన్ని వ్యతిరేకంగా మాట్లాడాలని ప్రయత్నం చేస్తే కూడా దాని గురించి మా రిక్వెస్ట్ చేయాలని అడిగితే కూడా వాళ్ళని బయట రాని కూడా తలుపులు వేసేసి కూల్చేసినారని చెప్పేసి తెలుస్తుంది. ఈ పరిస్థితుల్లో ఆ పోలీస్ యంత్రాంగాన్ని కానీ రెవెన్యూ కానీ ఈ విషయాలంతా పట్టించుకోకుండా ఇట్లా వ్యవహారం చేసిందని చెప్పి ఆ రోజు ఆరోపిస్తూ ఆ ఏడుస్తూ బాధలు పడుతూ ఇట్లా రకరకాలుగా ఇప్పటికే ఆందోళన కార్యక్రమాలు చేశారు వాళ్ళు. ఇంకా వాళ్ళు ఎవరు సరిగా స్పందించినారా లేదా తెలియదు కానీ మొత్తం మీద తిరుపతి కలెక్టర్ కార్యాలయం దగ్గరికి వచ్చారు వీళ్ళు. ఈ కలెక్టర్ గారన్నా స్పందించి వీళ్ళకి న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి ఇక్కడ ఆందోళన చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ తరఫున కూడా కలెక్టర్ గారిని మీ అందరి తరపున అడుగుతున్నా నేను. కాబట్టి వాళ్ళు వాళ్ళ వాళ్ళ సమస్య చాలా న్యాయమైంది. వాళ్ళు బిడ్డ పాపలతో ఆ ఒక ఇంట్లోనే దాదాపు ఐదారు కుటుంబాలు ఉంటా ఉంటారు. కాబట్టి వాళ్ళ సమస్యని పరిష్కారం చేసుకు ఆలోచించాలి. వెంటనే ఇంటి స్థలాలు ఇవ్వడం కాదు, కట్టియాలి కూడా. అది మన డిమాండ్ గా వాళ్ళు చెప్పారు, వాళ్ళ డిమాండ్ గా. కాబట్టి మీరు అర్థం చేసుకొని వాళ్ళు మాట్లాడిందంతా వినేద్దాం. ఇప్పుడు ఇక్కడ ఆ గ్రామానికి చెందిన మహిళ
ఏకలవ్య సంఘం తరఫున.
రాధిక ఉంది. అక్కడ నష్టపోయిన వాళ్ళ తరపున మాట్లాడటానికి సిద్ధంగా ఉంది. రాధిక గారు చెప్పండి,
అయ్యా చంద్రబాబు నాయుడు, మీ ప్రధాన లేని వాళ్ళ పైన చూపిస్తున్నారు. ఆ పక్కన అదే ప్రభుత్వం వైసీపీ వాళ్ళు చేసుకున్నారే, వాళ్ళ మీద చూపించలేదా మీ ప్రతాపము? లేని వాళ్ళ పైన చూపిస్తున్నారే. వాళ్ళు నూటికి పది రూపాయల లెక్కన కూలీ నాలి చేసుకొని వాళ్ళ ఇంట్లో మీరు కొట్టేసడమే, ఇదేమి న్యాయం మీకు? అయ్యా ఈ ప్రజల పైన న్యాయం చూపిండి అయ్యా మీరు.
మూడు లక్షలు నాలుగు లక్షల దాకా పెట్టినాం. రెండు రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు కట్టినాం.
ఎట్టొచ్చింది అంత డబ్బులు మీకు?
అప్పు చేసినాము. నూటికి పది లక్షలు తెచ్చి ఆ ఇండ్లు నిలబడతాయి అనేసి మాకు ఆ పక్క పోయి ధర్నా చేసాము నెల రోజులు. ఆ నుంచి తరిమేసినారు ఆ మధుసూదన్ రెడ్డి గారు. ఈ పక్క మీకు ఇస్తామన్నారు. మాకు ఆ పక్కే ఉంటే మాకు వచ్చుంటాయి, వచ్చుంటాయి, నిలబడిపోయింటాయి. ఆయన ఏమన్నాడంటే ఈ పక్క తీసుకోండి, మీకు ఈ పక్క ఇస్తామన్నారు. ఈ పక్క ఐదు వందల ముప్పై ఐదులోకి వచ్చినాము. ఐదు వందల ముప్పై ఐదులోకి వచ్చినాక ఇల్లు కట్టుకున్నాం. బాగా కట్టుకొని ఇంకా కాపురం వెళ్ళేటప్పుడు పోయేసి అనాసంపల్లిలో ఆయన ఎమ్మెల్యే గారు వచ్చి ఉంటే పోయేసి అడిగినాము, లేదు మీ ఇల్లు కొట్టేస్తామన్నారు. అది ఎట్లా సార్, మేము ఎరుకుల వాళ్ళం సార్, డబ్బులు అల్లుకునే వాళ్ళము, మా ఇల్లు కొట్టేస్తే ఎట్లా సార్ అనేసి రిక్వెస్ట్ చేసుకున్నాము, మొరపెట్టుకున్నా. మీ కాళ్ళైనా పట్టుకుంటాం సార్, మా స్థలాలు మాకు ఇవ్వండి అనేసి అడుక్కున్నాం మేము ఆయన్ని. లేదు మాకు కొట్టేస్తామన్నారు ఆయన. అందుకనేసి మేము ఆ ఇల్లు కొట్టేస్తున్నారు. ఆ నైట్ తెల్లారుకో తెల్లారుజామున రెండు గంటలకు వచ్చి,
ఇండ్లు ఉన్నాయంట కదా
లేదు ఏ ఇల్లు లేవు ఎక్కడ ఎక్కడ మిగతా ఇల్లు.
మామూలుగా మొన్న ఇండ్లు ఇంతకు ముందు ఇండ్లు ఉన్నాయంట కదా మీరు.
ఇంతకుముందు మాట్లాడవయ్యా ఇంట్లో ఒక్కొక్క ఇంట్లో నాలుగు మూడు కుటుంబాలు ఉన్నాయి. ఆ అందుకనేసి పోయి ఆ పక్క ధర్నా చేస్తే ఈ పక్క వచ్చి అందరూ వేసుకున్నాం ఇండ్లు. అన్ని ఇల్లు వేసుకొని కాపురం ఉండేటప్పుడు వచ్చి నాకిద్దరు,
ఎంతమంది పిల్లలు మీకు? ఇద్దరు పిల్లలు. ఒక ఇల్లు ఉందా?
ఒక ఇల్లే ఉంది.
ఓకే ఓకే, ఇదే విషయము. ఒక ఇల్లు ఉంది, అయితే మూడు కుటుంబాలు ఉంటారు దాంట్లో. కాబట్టి కాపురం చేయడం కష్టం అని చెప్పేసి చాలా రోజులుగా అడుగుతున్నారు, అయినా పట్టించుకోవడం లేదు. ఏం పెద్ద అమ్మాయి, మీ పేరేం పేరా?
నా పేరు సంగమ్మ.
ఇల్లు లేదు నీకా?
నాకు ఇల్లే లేదు, ఈ ఊర్లో భూమి లేదు, ఏం లేదు. యాభై ఏళ్ళకి ఈ ఊర్లో ఉండాను.
ఈ ఊర్లోనే ఉండవు యాభై ఏళ్ళుగా.
ఆ ఉండాను. ఆ ఒక దిబ్బ పోసుకుంటా అంటే ఆ దిబ్బ కూడా అది బేరేడు గుంటలో తోసేస్తున్నారు. ఒక ఆవును కట్టేసి స్వామి వేసుకుంటే ఆ ఆవుతో కూడా తోసేస్తున్నారు బేరేడు గుంటలో. నాకు ఏది లేదు. ఆ మా మేనమామ ఒక రవ్వ దాగా ఇచ్చి దాంట్లో కట్టుకున్నాము.
అసలు
ఆయన ఇప్పుడు లేమంటే అప్పుడు లేయాలి మేము ఆ ఇంట్లో.
అదే అదే కాబట్టి ఇల్లు పూర్తిగా లేదు పెద్ద ఆమెకి. మీ ఎంతమంది బిడ్డలు మీకే?
నాకు ఇద్దరు కొడుకులు, వాళ్ళకు లేదు.
ఇద్దరు కొడుకులు, వాళ్ళకు కూడా లేదా? ఇది పరిస్థితి ఇంత దారుణంగా. పెద్ద ఆమెకి లేదు, ఇద్దరు బిడ్డలు ఉన్నారు వాళ్ళకి లేదు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఆడకి దిప్పేసుకొని పెట్టి ఆ దిప్పను కూడా తోసేసి ఇల్లు లేకుండా చేసినారని చెప్పి చెప్పుకొస్తా ఉంది.
గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో భూ కబ్జాలు జరుగుతున్నాయని ఇదే కలెక్టర్ ఆఫీస్ కు మేము వినతి పత్రాలు ఇచ్చాం. దాన్ని ఆ ప్రభుత్వ భూమిని అమ్ముతున్నారు, అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారు నాయకులు అని చెప్పి తెలియజేసినప్పుడు ఏమాత్రం పట్టించుకోవాలా. ఈ రోజు బడా బడా నాయకులందరూ కూడా లక్షల కొద్దిగా అమ్ముకున్నటువంటి స్థలాలు అట్నే పెట్టి కూలీనాలు చేసుకొని వాళ్ళు అప్పసొప్ప చేసుకున్నటువంటి ఇండ్లని కూల్చేయడం ఇది మేము ఖండిస్తున్నాం. మీరు నిజంగా చర్యలు తీసుకోవాలంటే, నిజంగా అవినీతి జరిగి ఉంటే అక్కడ మీరందరూ కూడా కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ప్రభుత్వ భూములన్నీ ఏమైనా అని చెప్పేసి ఆ అధికారులు ఎవరైతే గతంలో ఉండింది కూడా ఎంఆర్ఓ గారే, గతంలో ఆర్ఐ గారే, గతంలో ఉన్నటువంటి విఆర్ఓ గారే, వాళ్ళందరి సమక్షంలోనే ఆ రోజు పేదలందరూ కూడా పోరాటం చేస్తే దాదాపు అక్కడ నిరాహార చేస్తే అక్కడ భూమి వాళ్ళు కేటాయించినటువంటి భూమిలో మేము ఇల్లు కట్టుకుంటామని చెప్పేసి అనేక రోజులుగా పోరాటాలు చేస్తేనే అక్కడ ఇండ్లు కట్టుకున్నారు. ఈ రోజు చెప్పబట్టకుండా వచ్చి ఆ ఇండ్లు కూర్చొని కూల్చేసినటువంటి ఘటనని దీన్ని ఎంఆర్ఓ గారే దీనికి బాధ్యత వహించాలి. బాధ్యత వహించి ఈ హరిజన గిరిజన దళిత వర్గాలకి అండగా నిలిచే వాళ్ళకి మూడు సెంట్ల ఇల్లు జాగా ఇచ్చి అదేవిధంగా హౌసింగ్ ఇచ్చి కట్టు కట్టుకునే దానికి హౌసింగ్ ఇచ్చే విధంగా చేయాలన్న తప్ప లేని పక్షంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలన్నీ కూడా కలుపుకొని వీళ్ళందరికీ అండగా నిలిచి రేపు భవిష్యత్తులో జరగబోయేటువంటి పరిణామాలకి రెవెన్యూ అధికారులే ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ వారు దీనికి సమాధానం చెప్పాల్సి వస్తుందట అని చెప్పేసి ఈరోజు తెలియజేస్తున్నాం. కక్షపూరితంగా రాజకీయ కక్షలను పెట్టుకొని పేదల పైన కాదు మీ ప్రతాపం బడా బడా నాయకుల పైన చూపించండి, వాళ్ళని అరెస్ట్ చేయండి, వాళ్ళ వాళ్ళు చేసినటువంటి అవినీతిని బయటికి తీయండి, పేదలకు అందరికి కూడా అండగా నిలవండి, పేదలకు ఇవ్వండి అని చెప్పేసి ఈ రోజు కేవీపీఎస్ గా మేము డిమాండ్ చేస్తూ.
చెంగారెడ్డిపల్లి గ్రామంలో నూట నలభై ఇండ్లు డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన అర్ధరాత్రి వేళలో రెవెన్యూ సిబ్బంది కానీ అదేవిధంగా పోలీస్ సిబ్బంది కానీ వచ్చి అందరూ నిద్రపోతున్న సమయంలో అందరికీ తలుపులకి బయట గెడిలు పెట్టి ఎవరు రానియకుండా అంతా జేసీబీలు అన్నీ వచ్చి తీసుకొని వచ్చి నైట్ నైటు ముందస్తు నోటీస్ సమాచారం కూడా ఇవ్వకుండా మీరు ఇక్కడ వేసుకోవడం కూడా మీది తప్పని ఏమి చెప్పకుండా కూడా కూడా ఆడ జేసీబీలతో ఇండ్లను కూల్చేయడం చాలా దారుణం. మేము సిపిఎంగా దీన్ని ఖండిస్తున్నాం.
ఇంటి దగ్గర ఒక్కొక్కరిని పెట్టి ఇంట్లో నుంచి బయటకు కూడా రానియకుండా వాళ్ళ బాత్రూమ్ కూడా వెళ్ళేదానికి కూడా లేకుండా చేసి ఆ ఇల్లులు కూడా నూట యాభై ఇల్లులు కొట్టేస్తున్నారు. అక్కడ కూడా ఇల్లులో ఉండే సామాన్లు కూడా అన్ని వాళ్ళు తీసుకునేదానికి కూడా ఏమీ లేకుండా అన్ని కూడా ధ్వంసం చేస్తున్నారు. వాళ్ళు వచ్చి ఒక నోటీస్ ఇచ్చిండల్లా, ఇదిగోండమ్మా వాళ్ళకి ఇంటి పన్ను ఉంది, ఎన్ఓసి కాగితం ఉంది, అన్ని ప్రూఫ్లు ఉండగానే వాళ్ళు కొట్టేయడము చాలా దారుణము.
కూల్చివేయడం చాలా దారుణము. ఈ దారుణం ఈ ప్రభుత్వము, ఈ ఎమ్మెల్యే కానీ ఎంఆర్ఓ కానీ మన కలెక్టర్ కానీ స్పందించి వాళ్ళకి అదే జాగాలో ఇండ్లు నిర్మాణానికి పటాలు ఇచ్చి వాళ్ళకి ఇల్లు నిర్మాణం చేయాలని మేము ఏకలవీర ఎరుకుల సంఘం తరపు.
చాలా మంది ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు పెద్ద పెద్ద ఇల్లు బిల్డింగ్ కట్టుకొని ఉన్నారు. ఇక్కడ రేణిగుంట మండలం మొత్తం దాదాపు కొన్ని కోట్ల విలువ చేసే స్థలాలను ఆక్రమించి కట్టుకున్నారు. అటుపక్కనే ఒక సిద్ధులైన ఆయన కొండను కొండను ఆక్రమించేసినాడు, సిద్ధుల రవి ఎవరు సంథింగ్ లైక్ అట్లా ఇవన్నీ చేశారు. వాళ్ళపైన మీ యుద్ధం ప్రకటిస్తే మేమంతా చాలా సంతోషపడతాం. కాబట్టి వాళ్ళపైన కాకుండా ఎస్టీల పైన, ఎస్సీల పైన, ఎరుకుల యానాది మాలమాలిగల పైన, బీసీల పైన పడ్డము ఏమాత్రం కరెక్ట్ కాదు. కొత్త ప్రభుత్వం వస్తే కొత్త ప్రభుత్వం చాలా ఆశలు పెట్టుకుంటే, రెండోది అక్కడ తప్పు జరిగింది అని మీరు భావిస్తున్నారు అనుకుందాం. భావిస్తే ఈచ్ అండ్ ఎవరు ప్రతి విషయాన్ని ఏమ్మా నీకు ఇల్లుందా లేదా, ఎక్కడ పోయింది, ఏమైంది, ఎందుకోసం ఏమైనా వచ్చి విచారించారా? ఒక రెవెన్యూ సదస్సు ఒక్కటి జరిపినప్పుడు మాట్లాడినారు తప్పితే వాటన్నిటినీ క్షుణ్ణంగా పరిశీలించి చూసి చేసే విధంగా చేద్దాం, చర్చించి ఆల్టర్నేటివ్ కట్టించి తీసేస్తే అది వేరే విషయం. ఇప్పుడు కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా మన మనం కోరే ముఖ్యమైన విషయం, నేను ప్రస్తావించే ముఖ్యమైన విషయం ఏమంటే, మీకు ధైర్యం ఉందా? నేను రేణిగుంట మండలాన్ని కాబట్టి రేణిగుంట మండలం చెప్తున్నాను. రేణిగుంట మండలంలో పెద్ద పెద్ద కబ్జాదారులై ఇల్లు జాగాలు ఆక్రమించి కట్టుకున్న వాళ్ళు ఏదైనా కూల్చే ఈసుని మాత్రం ఒక ఆవగింజంత కూల్చే సత్తా ఉందా అని ఇప్పటి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను. మీరు వాళ్ళందరినీ కూల్చేసి వీళ్ళ దగ్గరికి వస్తే దానికి ఒక రీజన్ ఉంటుంది. రెండోది, మీరు రైట్ రావాలి, రైట్ కదా మీది, మీకు హక్కు ఉంది కదా కూల్చొచ్చు. రైట్ రావాలిగా పగలు ఎందుకు రాలా? ఇప్పుడు చీకటి పనులు చేస్తామంటారు, చీకటి పనులు చేసే పని అయిపోయింది కదా, తప్పు కదా. ఏదన్నా తప్పు పని చేసేవాళ్ళు ఏమంటాము? చీకటి పనులు చేస్తారు. దొంగ ఎప్పుడు దొంగతనం చేస్తాడు? రాత్రిలో. అదే ఒంటి గంట దాటి రెండు గంటలకు మూడు గంటల గంటల అప్పుడే బాగా నిద్రపడుతూ ఉంటుంది. కాబట్టి చీకటి పని చేసినట్టు ఎందుకు అవసరము? ఇది ప్రజాప్రభుత్వం కదా. కాబట్టి ఇప్పుడు అయిపోయింది, అయిపోయినా కానీ ఇప్పుడు చేయాల్సిందేమి? వెంటనే వాళ్ళకి అక్కడే పునర్నిర్మించని ఇవ్వాలా, లేదంటే ఇంకో జాగా చూపించన్నా ఇవ్వాలా. ఆ విషయాన్ని తీసుకునంటే పరిశీలించి ఆ హామీ ఇచ్చి పనిచేయాలి. కాబట్టి ఆ విధంగా ఆయన చేయాలని కోరుతాం. అదేమన్నా పొరపాటు ఉంటే చెప్పొచ్చు, ఒక ఇండివిజువల్ పొరపాటు ఉంటే చెప్పొచ్చు, ఇది ఈ తేడా ఉందని చెప్పొచ్చు, దీన్ని ఎవరు కాదంటం లేదు. ఇంతమంది స్థలం లేకుండా వేసుకుని ఉంటే ఎంతో కాలం చెప్తే అక్కడ కూడా పోయినసారి ఏమో ఎమ్మెల్యే గారు మనసు ఉప్పొంగి మీ అందరికి ఇచ్చేసాను నేను అనుకోవట్లే. అటు పక్కన పెద్దోళ్ళు ఆక్రమిస్తే మనం అడిగితే అక్కడ ఇచ్చారు అవునా? ఆ ఆ ఎమ్మెల్యే ఏదో మిమ్మల్ని చూసి కారిపోయి ఇచ్చింది కాదు. రెండో విషయం, ఇప్పుడు ఎమ్మెల్యే వారు వైసీపీ వాళ్ళు చాలా దారుణాలు చేసినారు అని అంటారు. ఏది ఆక్రమణ. ఆ వైసీపీ మీద పడకుండా సామాన్య జనం మీద పడ్డారేంది? మామూలు వాళ్ళే కదా, మామూలు వాళ్ళ మీద పడ్డమేంది? సామాన్యమైన ఎస్సీ ఎస్టీలకు సంబంధించి వాళ్ళపైన ఇంత దౌర్జన్యం చేసేయడం చాలా తప్పు. వెంటనే దాన్ని రెక్టిఫై చేసుకోవాలి, దాని నుంచి బయటపడాలా ఇప్పుడుండే ప్రభుత్వం. ఆ పడేదానికి చర్యలు తీసుకోమని సిపిఎం పార్టీగా మేము కూడా డిమాండ్ చేస్తాం.